కన్సల్టెంట్లు, కార్పొరేట్లు ఈ వీళ్ళు ఎప్పుడో రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ అయిపోయారు. ఇప్పుడు అది టీడీపీయే చేస్తుందా వైసీపీ చేస్తుందా అనడానికి లేదు, అందరూ చేసేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు అమరావతికి సంబంధించి కన్సల్టెంట్ల రాజ్యమే ఎక్కువ నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కన్సల్టెంట్ల ద్వారా కోట్ల రూపాయలు వాళ్ళకి దోపిడీకి గురి గురి చేస్తున్నారు అని తాజాగా తెర మీద తీసుకొస్తుంది వైఎస్ఆర్సీపీ పాయింట్ రేజ్ చేస్తుంది. అమరావతిలో కన్సల్టెంట్లు భారీగా కన్సల్టెంట్ల కోసం భారీగా ఖర్చు చేస్తున్నారట. ఇప్పటికే మూడు కన్సల్టెన్సీని సిఆర్డీఏ నియమించిందట. కొత్తగా జోన్ సెవెన్లో చేపట్టే ప్రాజెక్టుకు మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ కోసం సిఆర్డీఏ ప్రతిపాదనలు ఆహ్వానించింది. ప్రతిపాదనల సమర్పణకు వచ్చే నెల నాలుగవ తేదీ వరకు గడువు విధించింది. అదే రోజు సాంకేతిక బిడ్ని కూడా తెరవబోతుంది అని చెప్పి సిఆర్డీఏ చెప్పింది. జూన్ ఆరున ఆర్థిక బిడ్ తెరుస్తామని స్పష్టం చేసింది. ఏడవ జోన్లో ల్యాండ్ పూలింగ్ పథకాల్లో మౌలిక సదుపాయాల ప్రాజెక్టుకు మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ నియమిస్తున్నట్టు చెప్పింది. ఇప్పటికే దాదాపుగా జోన్ రెండు, నాలుగు, ఆరు, పదిలో చేపట్టిన